మీకు చంద్రబాబు నాయుడు గారు ఎన్నైనా చెప్పొచ్చు, నేను అది చేస్తాను, ఇది చేస్తాను, నేను వైఎస్ఆర్ పార్టీ కన్నా ఎక్కువ, ప్రభుత్వం కన్నా ఎక్కువ చేస్తానని. మీరు ఏమి సాధించారు 2014 నుంచి 19 వరకు? మీరు 2014 నుంచి 19 వరకు సాధించలేనిది ఇప్పుడు 24 నుంచి 29లో సాధిస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ యొక్క అబద్ధాలను నమ్మాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇదే ఆఖరి ఎన్నికలు, ఆ తర్వాత ఆయన రాజకీయ జీవితం సమాప్తమవుతుంది. ఎక్కడ అభివృద్ధిలో ఎక్కడనో 2 రోడ్లు, 4 రోడ్లు, 10 రోడ్లు మనం గుంతలు గతుకులు పడినంత మాత్రాన అభివృద్ధిలో మనం వెనుకబడి ఉన్నామన్నటువంటి దాంట్లో వాస్తవం లేదు అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అభివృద్ధి కావాలన్నా, సంక్షేమ పథకాలు ఇంకా మెరుగైన పథకాలు కావాలన్నా, ప్రజా జీవితం, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందాం. మనం తప్పకుండా అభివృద్ధిని, మనం పథకాల్ని, జీవన ప్రమాణాలని మెరుగుపరుచుకుందామని అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ.